కూచిపూడి వరద బాధితులకు నిష్పక్షపాతంగా, నిష్పక్షపాతంగా వరద బాధితులకు, కూచిపూడి గ్రామ వరద బాధితులకు నిష్పక్షపాతంగా, నిష్పక్షపాతంగా అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
సార్ మేము బతకడానికి వచ్చినాం. మా ఇంట్లో పరిస్థితులు బాగాలే, మేము బతకడానికి వచ్చినాం. మాకు అన్ని పోయినాయి. 1.5 లక్షలు బండి కొనుక్కున్న అది పోయింది, అన్ని పోయినాయి, ఏమీ లేవు, ఏమి లేకుండా ఉన్నాం. రాయి ముత్తయ్య గారు రాయి రాయి అంటే ఏమన్నా రాసిండు ఆయన? ఏమి లేకుండా అనాథలు ఉన్నాం మేము. ఊళ్ళో రైతులు అన్నం పెడితే మేము తిని బతికినాం తెలుసా?
వారం 10 రోజులు అన్నం పెట్టారు మాకు రైతులు.
నాడి వానలు ఉన్నాం మేము ఇల్లులు కట్టుకొని. మా పరిస్థితి ఏంటి? అర్ధరాత్రి మీద వచ్చింది మేము చేస్తాం, వాళ్ళు కడితే మమ్మల్ని బతికేస్తారా?
బియ్యం అవన్నీ సారా కూరగాయలు బియ్యం అవన్నీ మాకు ఇచ్చారు.
మాకేమన్నా న్యాయం చేస్తారా? ఎన్ని రోజులు అవుతుంది? 20 రోజుల నుంచి కూడా మేము అసలు ఆడుతున్నాం, ఇంట్లో లేక ఏమీ లేక, పనులు లేవు, ఏమి లేవు, ఇళ్లలో కూర్చుంటున్నాం మేము. ఎవడన్నా పట్టించుకుంటున్నా? మేము ఆడ నుంచో బతకడానికి మా అమ్ముందని వచ్చినాం 10 ఊర్లోనే.
వరద బాధితులకు, కూచిపూడి వరద బాధితులకు, కూచిపూడి వరద బాధితులకు అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. కూచిపూడి వరద బాధితులకు, కూచిపూడి వరద బాధితులకు.
చూడమ్మా, నేను చేయి పెట్టాయి మాకు అడ్డ సరిపోయింది. నేనేమో మాట్లాడాను.
మేము మరి వరదకి పనికి పోవటానికి పనులు లేవు. మొన్న గవర్నమెంట్ వారు వచ్చి అన్ని తీసుకున్నారు, ఇల్లులు కూలి అన్ని చూశారు. చూసినప్పటికి కూడా మాకు గవర్నమెంట్ వారు బియ్యం ఇయ్యలేదు. ఇక్కడ ఉన్న వరద బాధితులు అందరం మేము వరద బాధితులు, వరద కొట్టకపోయిన వారమే. మాకు ఇల్లులు లేవు, మాకు పొలాలు లేవు, ఏమి లేవు. మేము కూలి పని చేసుకొని బతికేవారం. మా గవర్నమెంట్ నుంచి బియ్యం పంపించలేదు, ఏం పంపించలేదు. ఇక్కడ ఉన్న మాకు మీరే న్యాయం చేయాలి. గవర్నమెంట్ వారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాకు సహాయం చేయండి వచ్చి. ఇంతవరకు కూడా ఒక్కరు కూడా నాకు గింజ బియ్యం కూడా ఇయ్యలేదు.
ఇటీవల వచ్చినటువంటి వరదల కారణంగా కూచిపూడిలో సుమారు 300 పైగా ఇల్లు కొట్టుకుపోయి తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది. కాకపోతే ఈ మధ్య ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆర్థిక సహాయం సర్వేలో అధికారులు అధికార పార్టీ వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ అధికార పార్టీ వాళ్ళ కనుసన్నల్లో అనర్హులుగా ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి పేర్లు నమోదు చేయడం జరిగింది, వాళ్ళకి లబ్ధి జరగడం జరిగింది. మేము అక్కడ మా ఉద్దేశం ఏంటంటే 100 మంది అనర్హులకి న్యాయం జరిగినా పర్వాలేదు, కానీ ఒక్క అర్హుడికి కూడా అన్యాయం జరగద్దు అనేది మా యొక్క పాలసీ. ఇందులో భాగంగానే సుమారు 40 నుంచి 50 మంది అర్హులుగా ఉన్నటువంటి కుటుంబాలకి వివిధ కారణాలతోటి రేషన్ కార్డు లేదని సాకుతోటి, ఒకే ఇంట్లో అన్నదమ్ములుంటే ఇంటికి ఒకటి మాత్రమే వస్తుందని, లోకల్ సర్టిఫికెట్ లేదన్న వివిధ రకాల కుంటి సాకులు చెప్పి వీళ్ళందరినీ అనర్హులుగా ప్రకటించి అసలు వీళ్ళ పేర్లు కూడా నమోదు చేయలేదు. ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళు బాధితుల పక్షాన బాధితులు అందరం కలిసి ఆర్డీఓ గారిని కలిసి మళ్ళీ సర్వే చేసి, అధికారులు నిష్పక్షపాతంగా సర్వే చేసి ఎవరైతే పూర్తి స్థాయిలో నష్టపోయారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బాధితుల తరపున వేడుకుంటున్నాను.